రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన గోదావరిఖని గాంధీనగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్ చేసి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుందని రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు తెలిపారు. జయంతి వేడుకలు విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గం గోదావరిఖని తెలుగుదేశం కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశమై ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతిని పురస్కరించుకొని ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు కేక్ కట్ చేసి జెండా ఆవిష్కరించి పండ్లు పంపకం జరుగుతుందని చెప్పని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశయాలతో వారి అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరం కూడా ముందుండి నడుస్తామని చెప్పి కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క జయంతిని విజయవంతం చేయాలని చెప్పని రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నేను పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా రామగుండంలో తెలుగుదేశం పార్టీ ఉంది అంటే డాక్టర్ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలకు, చంద్రబాబు నాయుడు గారి యొక్క అడు అడుగుజాడల్లో కూడా మేము నడుస్తామని చెప్పని తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం. చెప్పండి.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ లేబర్ యూనియన్ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ఎల్లుండి జరగబోతున్నటువంటి ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యాలయంలో ముందు జెండావిష్కరణ జరగడం జరుగుతుంది. ఆ తదుపరి కేక్ కట్ చేసి వారికి చేసినటువంటి అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడు గుడ్డ నీడ అనేటువంటి నినాదంతో ప్రజలకు వచ్చినటువంటి మహాన్ నాయకుడు. అదే మాదిరిగా ఇటు కార్యక్రమానికి కార్మికులు, కర్షకులు, మహిళలు, తెలుగుదేశం అభిమానులు అందరూ విచ్చేసి ఆ మహాన్ భావుని యొక్క జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవాలని రామగుండం నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. జై తెలుగుదేశం.
జై జై.